Sri Rudramsha Hanuman ప్రేక్షకులందరికీ నమస్కారం. కొన్ని కారణాల వల్ల, దీక్షలో ఉండటం వల్ల కానీ కొన్ని కారణాల వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. ఈరోజు మనం శ్రీ hanuman విద్య, hanuman శాబర విద్య గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. దాని మంత్రము, చేసే విధానము, క్రియ, మంత్రసిద్ధి విధానం కానీ మనం ఏ ఏ సమస్యలకే క్లియర్ చేసుకుందాం అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాము. అలాగే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ హనుమత్ శాబర విద్యని మీరు పూర్తిగా చూడండి, ఎందుకంటే ఒక్కొక్కసారికి ఒక్కొక్కటి జరుగుతూ మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. సో అందువల్ల మీరు పూర్తిగా అనేది ఈ వీడియో చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇది శ్రీ హనుమత్ శాబర విద్య అనుభవపూర్వకమైంది, నేను అనుష్ఠానం చేసింది, మీకు ఉపయోగపడుతుందని మీకు ఈ శ్రీ రుద్రాంశ హనుమాన్ క్షేత్రం తరఫున మేము మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫస్ట్ మొట్టమొదటిగా ఈ మంత్రాన్ని అనేది మీరు కంఠస్థం చేసుకోండి. మంత్రము ఈ విధంగా ఉంటుంది. ఓం నమో భగవతే అంజనీ పుత్రాయ ఉజ్జయిని నివాసినే ఉరుతర పరాక్రమాయ శ్రీరామదూతాయ లంకాపురి దహనాయ యక్షరాక్షస సంహారకారిణి హుం ఫట్ స్వాహ అని ఈ మంత్రం ఉంటుంది. ఇది నేను చేసిన hanuman మంత్రాల్లో తీసుకున్నది, మధ్యప్రదేశ్లో తీసుకున్నది మంత్రమే. కొంతకాలం నుంచి మేము చేస్తూనే ఉన్నాము. మీకు చాలామంది అడుగుతున్నారు, మెయిన్ ఈ మంత్రం మీకు చెప్పడానికి కారణం ఏంటంటే చాలామంది కాల్ చేసినప్పుడు కానీ వీళ్ళు కాల్ చేసి అడుగుతున్నారు, మేము చాలామంది దగ్గరకి గురువుల దగ్గర తిరగడం జరిగింది, ఈ కొన్ని హోమాలు కానీ ఇవన్నీ చాలా చేయించుకున్నాం, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రం ఎట్లా ఉన్నాయి అలాగే ఉన్నవి, దానివల్ల ఏం అర్థం కావట్లేదు అనేసి అడుగుతున్నారు. నిజానికి వాళ్ళు చేసినప్పటికీ కూడా ఆ శక్తి సరిపోకపోవచ్చు. నేను అంటే మనం చేసుకోవటం అనేది ఎప్పుడైనా సరే వేరు. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మొట్టమొదటిగా ఒక మంత్రాన్ని మీరు అనుష్ఠానం చేసుకోండి అనేసి మీకు చెప్తుంది. అందుకే గురుమంత్రం అనేది ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి దేవతని ప్రసన్నం చేయడానికి ఒక విధానం ఉంది, అది మనం ఇప్పుడు చెప్తాను. వాస్తవంగా ఏంటంటే దేవతలు ప్రసన్నం అవడానికి కూడా మనకు ప్రధానంగా గురువుని అనేదాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కనుక మీకు దేవత ప్రసన్నం అవుతుంది. అదేవిధంగా విద్యకు సంబంధించి వచ్చినప్పుడు పురుష దేవతలను స్త్రీ దేవతలతోటి, స్త్రీ దేవతలను పురుష దేవతలతోటి మనం ప్రసన్నం చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ విద్య రహస్యాలనేది గురువుముఖత వాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఎలా వాడితే మీకు అంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే రుద్రుడిని మీరు ఎలా ప్రసన్నం చేస్తే అమ్మవారు తొందరగా ప్రసన్నం అవుతారు అనేది కూడా అది గురుముఖత చెప్తుంటారు. గురువును ప్రసన్నం చేసుకొని కనుక గురు విద్యని అంటే గురుమంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని మీరు అనుష్ఠానం చేసిన మంత్రాన్ని మీరు విద్యలో కనుక వాడగలిగితే అది మీకు ఏ దేవతనైనా సరే శీఘ్రంగా ప్రసన్నం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఇప్పుడు ఈ శ్రీ hanuman విద్య గురించి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మంత్రం అనేది ఒకసారి మీరు కంఠస్థం చేసుకోండి. మొట్టమొదటిగా ఇది మీరు సహస్రం అంటే ఒక 1000 పైగా మీరు చేసుకున్నప్పుడు కంఠస్థం అనేది పూర్తిగా అవుతుంటుంది. అసలు ఆ విద్య గురించి పూర్తిగా ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీకు సమస్యలు అంటే కొంతమందికి ప్రయోగ బాధ నివారణలకు సంబంధించి ఉంటుంది, కార్యవిఘ్నాలు ఎక్కువగా ఉంటుంది, అంటే పనులు చేస్తున్నప్పుడు ఆగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏదైనా హనుమద్ విద్యను వాడి కార్యం అంటే విఘ్నం కాకుండా కనుక మనం నిర్విఘ్నంగా సాగేటట్లు మనం చూసుకోవడానికి అవకాశం ఏమైనా ఉందా, ఏదైనా విద్య ఉందా అంటే కనుక hanuman శాబర విద్యలో ఒక hanuman శాబర విద్య ఇప్పుడు మనం చెప్పిన ఈ మంత్రాన్ని కనుక అనుష్ఠానం చేసి సిద్ధి చేసుకుంటే కనుక ఆ మంత్రం ద్వారా ఏ విద్యని అంటే ఎలా సాధించాలి కార్యాన్ని అనేది కూడా ఈరోజు పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిగా మనం దగ్గరలో ఉన్న అంటే ఊరు బయట ఉన్న hanuman విగ్రహాలు మూర్తులు ఉంటాయి. ఊరు బయట ఆరు బయట కానీ ఎక్కడన్నా సరే సిమెంట్తో కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అక్కడికైనా మీరు వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. స్వామివారికి మీరు అభిషేకం కానీ చేసి మీ స్వహస్తాలతో కనుక మీరు స్వామివారికి అభిషేకం చేసుకొని పాలతో అయినా సరే మీరు నీళ్ళతోనైనా అభిషేకం చేసేసుకొని స్వామివారికి బట్టలు ఉంటుంది, బట్టలు అంటే వస్త్రం సమర్పించి, సాధారణంగా అంటే గుడి గర్భగుడిలోకి ఎవరిని రానివ్వరు కాబట్టి బయట ఆవరణలో ఉన్న మీరు మూర్తులకైనా సరే మీరు అభిషేకం స్వామివారికి అభిషేకం చేసి బట్టలు అవి సమర్పించి మీరు ఈ ఇప్పుడు చెప్పిన విధంగా స్వామివారికి తాకిచ్చి ఆ కొబ్బరికాయని మీరు తీసుకొని వచ్చి మొదలు పెట్టవలసి ఉంటుంది. అలాగే అడవి లోపల ఉంటాయి కొంతమందికి, కొన్ని అడవి లోపల అలాంటి చోట కూడా మీరు వెళ్ళి స్వామివారిని చేసి కనుక మీరు ఈ మంత్రాన్ని ఒక 21 మార్లు స్వామివారి గుండెలకు తాకిచ్చేసి ఒక 21 మార్లు మంత్రం చదువుతూ ఆ కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో ఎర్రని వస్త్రంలో జాకెట్ ముక్క పీసులు ఉంటాయి కదా, అందులో మీరు తీసుకొని వచ్చేసి ఆ ఇంట్లో అనుష్ఠానం ప్రతిష్ఠ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రతిష్ఠ చేసే విధానం ఎలా అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ఒక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయకు పూర్తిగా సింధూరం పట్టించి ఆ పీస్ ఏదైతే ఉంటుందో పీసు కూడా మొత్తం పూర్తిగా తీసివేయండి. తీసి ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఈ విధంగా మీరు చేసుకోండి. ఈ నారికేలం ఏదైతే ఉంటుందో ఇది పూర్తిగా హనుమ స్వరూపంగా భావించేసి దీనికి పూర్తిగా సింధూరం పట్టించి నేత్రాలు ఏవైతే ఉన్నాయో నేత్రాలకు మీరు గంధము కుంకుమ పెట్టేసి పైన తలపైన ఏదైతే ఉంటుందో విభూది, వైష్ణవ సాంప్రదాయం ఉన్న వాళ్ళు నామం పెట్టవచ్చు, శైవ సాంప్రదాయం వాళ్ళు మీరు అడ్డంగా విభూది పెట్టుకొని మీరు చక్కగా అంటే స్వామివారిని అలంకరించుకుని మీరు తీసుకోండి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో ఈ కొబ్బరికాయను మనం స్వామివారి గుండెల దగ్గర మీరు ఇలా తాకిచ్చేసి 21 మార్లు చదివి తిరిగి ఎర్రటి వస్త్రము జాకెట్ ముక్క కానీ దాంట్లో మీరు పెట్టుకొని తీసుకొని ఇంటికి రావాల్సి ఉంటుంది. 21 మార్లు మీరు చదివినప్పుడు మాత్రము స్వామివారి గుండెలకు తాకిచ్చి మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఇది స్వామివారిని అనుగ్రహం కోరుతూ ఆ శక్తిని మనం పిలుస్తున్నది. అంటే ఈ కొబ్బరికాయకి ఏదైతే ఉంటుందో ఆ మూర్తికి సంపుటి చేస్తున్నట్లు, అంటే ఈ నారికేలము ఏదైతే ఉందో ఈ నారికేలాన్ని మూర్తిని ఏకం చేస్తూ సంపుటి చేస్తూ ఒక 21 మార్లు మీరు చదువుతూ దాన్ని తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇది సాధనలో తంత్రసా విద్యలో కానీ శాబర విద్యలో కానీ ఇవి ఇలాగే ఉంటుంది. ఏదో ఒక క్రియ అనేది ఉంటుంది. ఆ క్రియ ద్వారా మాత్రమే విద్య అనేది ప్రారంభమవుతుంది. ఇవి శాబర విద్యలు ఇలాగే ఉంటుంది. నారికేలం ఏదైతే ఉంటుందో మీరు మంత్రం కంఠస్థం చేసుకొని ఉంటారు కాబట్టి ముందుగానే సంకల్పం అది స్వామివారికి చెప్పుకొని ఈ ప్రాబ్లమ్స్కి శ్రీ hanuman అంటే విద్యను నేను అనుష్ఠానం చేస్తున్నాను అనుగ్రహించమని చెప్పి స్వామివారిని వేడుకొని ఈ నారికేలం ఏదైతే ఉంటుందో కొబ్బరికాయ స్వామివారి గుండెలకు తాకిచ్చి ఒక 21 మార్లు మీరు చదివి కనుక మీరు ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళండి. ఇంట్లో మీరు సాధనకు ప్రారంభించేటప్పుడు మొదటగా అంటూ మైల్లో ఏమన్నా ఉన్నాయా అనేది కొంచెం మీరు చూసుకోండి. ఇది మీరు 11 రోజుల నుంచి 21 రోజు వరకు మీరు సాధన చేయాల్సి ఉంటుంది. ఈ సాధనలో వాస్తవంగా పూర్తిగా సిద్ధి పొందడానికి ఖచ్చితమైన విధానం ఏదన్నా ఉంది చెప్పండి అంటే మాత్రము 3 వేళల అంటే ప్రాతకాలము, మధ్యాహ్నం 10 కాడి నుంచి మళ్ళీ స్వామివారికి నైవేద్యం పెట్టేసి మళ్ళీ ఒక సహస్రం, సాయంత్రము సంధ్యాకాలము ఎప్పుడైతే ఉంటుందో అదే సమయంలో మళ్ళీ అక్కడి నుంచి ఒక సహస్రం, అంటే 3000 కనుక మీరు చేసుకోగలిగితే 11 మాలలుగా చెప్తారు. 1100 1100 11 వేల చొప్పున మీరు మంత్రాన్ని అనుష్ఠానం చేసి 11 రోజులు చేయగలిగితే కనుక మీకు మూడో రోజు కాడి నుంచి స్వామివారి అనుగ్రహం అనేది మీకు కలగటం జరుగుతుంది. మొదటగా అయితే స్వప్నమునందు కానీ కొంచెము భయపెట్టడము ఇలా చేస్తుంటారు. అది విద్యలో సాధారణంగా ఇది పూర్తిగా శాబర విద్యలో శక్తి సాధనకు సంబంధించి హనుమత్ శక్తిని మనకు అనుకూలంగా ఆయన అనుగ్రహం కోరుతూ రక్షణ కోరుతూ చేసుకునే ఒక హనుమద్ మహత్తరమైన మంత్ర విద్య. ఇది నేను అనుష్ఠానం చేసిందే. అది మీకు సాధారణంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు దీనికోసం అనేసి నేను చేసిన గుప్త విద్యలు కాకుండా ఇది శాబర విద్యలో సంబంధించింది. ఇది మీకు తెలియపరుస్తున్నాను. ఆసక్తి కలిగిన వాళ్ళు, సమస్యలో ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి అంటే వేరే గురువుల దగ్గరికి తిరగటం అనవసరంగా ఓ లక్షల లక్షల హోమాలు కానీ వీటికి పెట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది ఏం లేదండి. మీరు ఈ మంత్రాన్ని కనుక మీరు ఒక 11 రోజులు కొంచెము అంటూ మైలులో చూసుకొని కనుక ఇంట్లో ఎవరైనా సరే మీరు సాధన చేసుకోవచ్చు. హనుమద్ విద్యని చిన్నపిల్లల నుంచి కూడా మీరు ఎవరైనా సాధన చేసుకోవచ్చు. ఎలాంటి సమస్య అయితే ఏం లేదు. కాకపోతే మీకు మొదట్లో చెప్పిన గురుమంత్రం ఏదైతే ఉంటుందో కనీసం మీరు 3000 అన్నా మీరు గురుమంత్రాన్ని మీరు అనుష్ఠానం చేసుకోండి. ఎందుకంటే ఈ విద్య ఇప్పుడు మీకు పూర్తిగా మీకు చెప్పే విధంలో గురుమంత్రం అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ శాబర విద్య ఏదైతే మంత్రం ఉందో మీరు గురుమంత్రం సంపుడు చేసి మీరు సహస్రం అనేది చేయాలి. అంటే ఒక 1000 అనేది మీరు తప్పకుండా చేయవలసి ఉంటుంది. అది మంత్రశుద్ధిని దేవతను ప్రసన్నం కావడానికి మీకు ఉపయోగపడుతుంది. ఈ గురుమంత్రం ఏదైతే ఉంటుందో మొదట గురుమంత్రము, తర్వాత మంత్రము, హనుమద్ మంత్రము, తర్వాత మళ్ళీ తిరిగి గురుమంత్రం పెట్టి ఈ విధంగా మీరు సహస్రంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మొదట ఇది శుద్ధి చేసిన తర్వాత హనుమద్ విద్యకు అంటే ఉపక్రమించండి.
సాధన స్టార్ట్ చేయండి. అలాగే ఈ అంటుమైలలు ఏదైనా ఉన్నాయో చూసుకున్న రోజుల్లో కూడా మీకు మంగళవారం కానీ శనివారం కానీ వచ్చిన రోజుల్లో మీరు ప్రారంభిస్తే ఉత్తమం. అలాగే మీకు ఈ మంత్రము ఇప్పుడు చెప్పిన శాబర విద్య, హనుమద్దు శాబర విద్య మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రాన్ని మీరు గురు మంత్రంతో సంపుటి చేసుకుని సహస్రంగా సహస్రాధికంగా మీరు ఒకసారి చేయవలసి ఉంటుంది. ఇలా చేసినప్పుడు గురు అనుగ్రహం అంటే దేవతని ప్రసన్నం చేయడానికి మీకు ఇది ఒక మార్గం అనమాట. ఇది శాబర విద్యలో చాలా మీరు చెప్తూనే ఉంటారు. గురుముఖత మీరు తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని రహస్యాల్లో ఇది ఒకటి ప్రధానంగా ఉంటుంది. ఇలా చేసుకున్నప్పుడు దేవత మీకు ప్రసన్నమై ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రధానంగా గురువు ప్రసన్నం చేసుకొని ఉన్నారు కాబట్టి గురుమంత్ర సిద్ధి, గురువుకు మీరు దక్షిణ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆ ఫలితం ఏదైతే ఉంటుందో ఆ గురుముఖత ఈ విధానం చేసినప్పుడు దేవత మీకు ప్రసన్నం అవుతుంది. మనం ఇంటికి రావడానికి ఆకర్షణ చేసుకోవడానికి కానీ ఇది ఉత్తమమైన మార్గం. ఇది ఈ మార్గంలో మీరు సాధన ప్రారంభించేటప్పుడు ఇంట్లో పూజా మందిరంలో కనుక కిందటి ఒక ఎర్రటి వస్త్రం వేసి ఈ నారికేలం ఏదైతే ఉందో దీనికి ఒక చిన్న మూకుడు అంటే ఏదైనా ప్రమిద ఉంటుంది. ఈ ప్రమిద తీసుకొని ఈ ప్రమిదలో మీరు ఎర్ర నక్షత్రాలు లేదా సింధూరం కలిపిన అక్షతలు కనుక ఒక 16 సార్లు మీరు మంత్రం చేసిన అభిమంత్రించిన అక్షంతలు మీరు ఈ ప్రమిదలో వేసి దాని మీద మీరు ఈ నారికేలం ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఈ నారికేలాన్ని మీరు పెట్టవలసి ఉంటుంది. ఇలాగా ఈ విధానంలో జస్ట్ మీరు ఈ విధానంలో పెట్టవలసి ఉంటుంది. ఇలా మీరు దీని కింద ఎర్రటి వస్త్రం మీద మీరు కనుక పెడితే ఇది స్వామివారి ప్రతిరూపంగా మీరు భావించి పంచోపచార పూజా విధానాలు కానీ మీరు ఇది చేసుకోవచ్చు. దీనికి మీరు కలశ స్థాపన చేయవలసిన అవసరం అయితే ఏం లేదండి. మీరు ఆసక్తి ఉన్నవాళ్ళు అంటే సాంప్రదాయం పాటించుకునే వాళ్ళు కూడా చేయవలసుకుంటే చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కానీ వీటికి అవసరం లేదండి. ఇది సాబర విద్యలో హనుమత్ విద్యని సిద్ధి చేసుకునే ఒక తంత్ర మార్గంలో ఒక విధానం ఇది. ఇదే మీకు హనుమత్ మూర్తి, ఇంకా వేరే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. దీనికే మీకు ప్రతినిత్యము కూడా 3 వేళలు కూడా మీరు పంచోపచార పూజా కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది. అలాగే ప్రాణప్రతిష్ఠ మంత్రం కూడా మీకు కింద ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని సాధారణంగా 16 సార్లు చేయవలసి ఉంటుంది ఏ దేవతామూర్తి ఇళ్ళల్లో అయినా సరే. అలా కుదరని పక్షంలో కనీసం తక్కువలో తక్కువ 3 సార్లు అయితే ప్రాణప్రతిష్ఠ మంత్రం చేస్తూ అక్షతలు కానీ జలం కానీ ఆ మూర్తుల మీద ఆవాహన చేయవలసి ఉంటుంది, అంటే చిలకరించవలసి ఉంటుంది లేదా స్వామి అభిమంత్రించవలసి ఉంటుంది. అలా ప్రాణప్రతిష్ఠ చేసిన మూర్తులకి దేవతను ఆవాహన చేసుకోవడం జరుగుతుంది. వాస్తవానికి ఇది ఆల్రెడీ ఆవాహన జరిగింది అంటే ఇందాక చెప్పిన కార్యక్రమం చేసిన విధంగా అయితే స్వామివారికి గుండెలకు తాకిచ్చి మీరు తీసుకొచ్చిన విధంగా అయితే మాత్రము ఇది ఆవాహన జరిగి ఉంటుంది. మీరు ప్రాణప్రతిష్ఠ మాత్రం చేసుకున్నా సరిపోతుంది.
మీరు నిత్యము కూడా ఇందాక చెప్పిన విధంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము 3 వేళలో పూర్ణసిద్ధికి మీరు ప్రయత్నం చేస్తే కనుక మీరు ఎలా ప్రయత్నం చేయండి. కుదరని పక్షంలో ఉదయం వచ్చేసరికి స్వామివారికి పంచోపచార పూజ చేసుకొని ఉద్యోగాలు ఇవన్నీ పనులు చేస్తుంటారు కాబట్టి వెళ్ళిపోతుంటారు, కుదరదు కాబట్టి తక్కువలో తక్కువగా 3 మాలలు అయితే మీరు జపం చేసుకోండి. రాత్రికి సహస్రాధికంగా అంటే మీరు 11 మాలలు మంత్రాన్ని మీరు చేసుకోగలిగితే కనుక మీకు 11 నుంచి 21 రోజులు మీ శక్తి కొలది మీరు సాధన చేసుకుంటే కనుక ఒక సిద్ధిని, అంటే ఒక హనుమద్ మహామంత్ర సిద్ధిని మీరు సిద్ధి చేసుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఈ హనుమద్ విద్యను ఎవరన్నా సరే అంటే గ్రహపీడ కానీ మామూలుగా కార్య విఘ్నాలు చెడిపోతున్నా కానీ ఎంతోమంది తిరిగి ఫెయిల్ అవుతూ గురువుల దగ్గర కానీ వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళి తిరుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు విరక్తి చెందిన వాళ్ళు కనుక ఈ ప్రయత్నంలో ఈ హనుమత్ శాబర విద్యను మీరు సాధన చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఈ హనుమత్ శాబర విద్య సిద్ధి వచ్చి శాబర మంత్రాలు కూడా దాదాపు తక్కువగానే ఉంటుంది. ఇవి మనం 10,000గా చెప్తాము, వాస్తవానికి 12,000 చేయమని చెప్తాము. 12,000 2,000 అనేది శాబర విద్యలో కూడా ఈ మొత్తం అన్నీ కూడా దశసహస్రం అంటే 10,000గా చెప్తుంది శాస్త్రం. మీరు ఆ విధంగా ఒక 10,000 కానీ లేదా 12,000 మీరు మంత్రాన్ని సిద్ధి చేసుకోండి. కొంతమందికి ప్రయోగ బాధలు ఉంటవి, చాలా ఎఫెక్ట్ పడుతుంటారు. అది అలాంటి వాళ్ళు మాత్రము ఇది మీరు 21 రోజులు సాధన చేసుకోండి అని చెప్తున్నాను. అది మీకు ఉత్తమమైన మార్గం. దానివల్ల వచ్చే ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నిర్మూలించబడుతుంది. హనుమద్ విద్యలో అనుభవపూర్వకంగా చెప్తున్న ముఖ్య విషయం, ఈ హనుమత్ శాబర విద్య ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది మీరు నమ్మకంతో ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. అలాగే గతంలో మీకు చెప్పిన గురుమంత్రాన్ని కూడా సంపుటి చేసుకొని చేయటం వల్ల మీకు దేవత అనేది అతి శీఘ్రంగా ప్రసన్నం అవుతుంది. మిగిలిన వేరే ఇతర దేవత ఉపాసనకు సంబంధించి కానీ శ్రీదేవత ఉపాసన కానీ చేసేవాళ్ళు ఎవరైనా సరే హనుమద్ విద్యని సిద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు మీకు ఈ మంత్రం సరిపోతుంది. ఇక్కడ మంత్రములు మాత్రమే వేరువేరుగా ఉంటాయి, కానీ దేవత ఒకటే రూపం దేవత ఉంటుంది. అలాగే మంత్రానికి సంబంధించిన దేవత రూపం కూడా వేరుగా ఉంటుంది. ఒక్కొక్క మంత్రస్వరూపమైన దేవత అనేది వేరుగా ఉంటుంది. సో మీరు ఎలాంటి హనుమద్ విద్యనైనా మీరు తీసుకునైనా మీరు ఎలాంటి చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇలాగా ఇంట్లో ప్రతిష్ఠ చేసుకున్న స్వామివారిని మంత్రము కూడా ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంత్రం అనేది మీరు మంత్రాన్ని అనుష్ఠానం చేయండి. స్వామివారికి వచ్చేసరికి పంచోపచార పూజ సరిపోతుంది. మీకు గంధ ధూపదీప, గంధ పుష్ప ధూపదీప నైవేద్యాలతో నైవేద్యము మీ శక్తి కొలది మీరు పెట్టుకోవచ్చండి. శబర విద్యల్లో సాధారణంగా అయితే మాత్రము శనగపప్పు, అటుకులు ఇవి పెడుతుంటారు. అరటిపళ్ళు కానీ నైవేద్యాలు, స్వీట్లు కానీ అది మీ ఇష్టం, మీ శక్తి కొలది మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు. మొట్టమొదటి రోజు కానీ ఆఖరి రోజు మీరు క్షీరాన్నం అనేది నివేదన చేయండి. అది మీకు సమస్తమైన దేవతా ప్రసన్నకి, సమస్తమైన కొన్ని దోషాలు పోవడానికి మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీకు చెప్పిన విధానంలో మళ్ళీ ఒకసారి కూడా నేను రిపీట్ చేస్తున్నాను. అలాగే మీరు మంత్రాన్ని స్వీకరించేటప్పుడు గురుమంత్రాన్ని సంపుటి చేసుకొని మీరు కనీసం తక్కువలో తక్కువగా 3 మాలలన్నా మీరు చేయండి. అలా చేసిన తర్వాత మాత్రమే మీరు మంత్రానుష్ఠానానికి పూనుకోండి. ఎందుకంటే గురుముఖత ఎదురుగా అంటే గురువుని పక్క ఉన్నప్పుడు ఆయనతో అనుమతి తీసుకొని మీరు చేసే విధానం అది వేరుగా ఉంటుంది. మీరు ఇంట్లో లేరు కాబట్టి, అంటే గురువు లేరు కాబట్టి, అందుకే గతంలో మీకు చెప్పిన గురుమంత్రాన్ని మీరు సంపుటి చేసుకొని మీరు స్థాపన చేసుకోండి. చేసినప్పుడు ఇక్కడ ఒక విషయం అనేది చెప్తాను. మీరు ఎర్రటి వస్త్రం అయితే తీసుకోండి. ఆ పిక్చర్స్ కూడా మీకు వస్తుంది ఇప్పుడు, అది మీరు దాంట్లో మీరు చూడండి. ఇందాక స్వామివారికి తాగిచ్చి తీసుకొచ్చిన గుడ్డలో మూట కట్టుకొని తీసుకొచ్చిన కొబ్బరికాయ మనం ఈ కాయ, ఇది ఇప్పుడు మనం ఇంట్లో ప్రతిష్ఠ చేసుకున్న విధానము, దాని గురించి మీకు కొంచెం తెలియపరుస్తున్నాను. స్వామివారికి కుడి పక్కన గణపతి అవుతారు, ఎడం పక్కన గురుదేవులు. ఎదురుగా ఉన్నది మీకు మధ్యలో పైన ఉన్న విధంగా ఏదైతే ఉందో ఇది శ్రీ హనుమంతుని రూపం. ఈ విధంగా మీరు ఒక పీట మీద కానీ ఒక ఎర్రని వస్త్రాన్ని పరిచి ఈ విధంగా మీరు ఏర్పాటు చేసుకున్న తర్వాత దీపారాజనలు అవి సపరేట్గా ఉండేవి. మొదటగా మీరు ఆచమనం చేసుకుని సంకల్పం చేసి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు చేసుకుని దేవతని అంటే గణపతిని, శ్రీ మహాగణాధిపతి దేవత, శ్రీ గురుదేవత సహిత శ్రీ హనుమంతమూర్తి, ఈ విధంగా మీరు చెప్తూ శ్రీ స్వామివారిని మీరు ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఆవాహన చేయవలసి ఉంటుంది. స్వామివారికి ఇక గణపతిని నిర్విఘ్నం కోసం అనేసి స్వామివారిని గణపతిని ప్రార్థన చేసి గురుదేవుని యందు గురుమంత్రంతో అనుష్ఠానం చేసిన గురుమంత్రంతో మీరు నమస్కారం చేసుకొని గురు అనుమతి కోరుతూ స్వామివారి పూజకు ఉపక్రమించవలసి ఉంటుంది. ఇది విధానము. ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానం ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దేవతకి కూడా మీకు ఇలాగే ఉంటుందండి. మీరు ఇదే విధానంలో సాధకులు ఎవరైనా సరే మీరు సాధన చేయండి, మీకు శీఘ్ర ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన పీఠం ఏదైతే ఉంటుందో మీ శక్తి కొలది 11 రోజులు అనేది మీరు చేయవలసి ఉంటుంది, సిద్ధి 10,000గా. లేదు నేను అంత చేయలేను అనుకున్న వాళ్ళు కూడా మీకు ఒక వారం రోజులు, అంటే మంగళవారం నుంచి మంగళవారం లేదా శనివారం నుంచి మీరు శనివారం వరకు మీరు సోమవారిని మీరు చేసుకొని దానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో దానికి హనుమత అనుగ్రహం ద్వారా మాత్రము చాలా వరకు మీకు క్లియర్ అవుతుంటుంది. లేదు హనుమత్ శాపర విద్యను పూర్తిగా మీరు ఒక మంత్రాన్ని సిద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీరు 11 రోజుల నుంచి 21 రోజులుగా మీరు సాధన చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన విధానం మీరు ఒకసారి ఈ రూపంగా మీరు ఏర్పాటు చేసుకొని స్వామివారికి పంచోపచార పూజలు కింద మట్టి పాత్రలు ఏవైతే ఉన్నాయో ప్రమిదలు, ఈ ప్రమిదలు మాత్రం ఇలాగే మీరు పెట్టుకోండి. పూజ మారిన ప్రతిసారి కొత్త ప్రమిదలు మీరు ఏర్పాటు చేసుకోండి. ఈ ఒకసారి వాడిన సాధనకు వాడిన పూజా సామాగ్రి మళ్ళీ తిరిగి పనికిరాదు. ఇలా చేసిన పూర్తి అయిపోయిన తర్వాత ఇదే వస్త్రంతో మీరు స్వామివారిని మూటకట్టి మీరు గృహంలో మీరు పెట్టుకోండి. కొన్ని నెలల తర్వాత అంటే పాడవుతుంది అనుకున్నప్పుడు మాత్రం నదిలో కానీ కాలువలో కానీ మీరు చేసుకోండి. ఏదన్నా సమస్య వచ్చింది మళ్ళీ అలా అనుకున్నప్పుడు సేమ్ ఇదే విధంగా ఒకే ఒక రోజు మంగళవారం లేదా శనివారం మీరు సాధనకి కూర్చొని ఒక 2000 కనుక మీరు జపం చేసి స్వామివారికి దారదత్తం చేసి స్వామివారికి క్షీరాన్నం కానీ ఏదైనా నివేదన పెట్టి స్వామివారి రక్షణ కోరుతూ స్వామివారిని మంత్రంతో ప్రేరేపణ చేస్తూ మీరు సాధన చేసినట్లయితే కనుక తిరిగి మళ్ళీ స్వామివారి అనుగ్రహం కానీ అంటే ఆ సమస్యకు సంబంధించింది నిర్మూలించడానికి మీకు ఉపయోగపడుతుంది. ఇది సాధన వాడే విధానంలో ఒక విధానం ఇది. అంటే మీరు బయటకు వెళ్ళి చేసే కార్యక్రమాల కంటే కూడా అత్యంత శక్తిమైంది, అత్యుత్తమైంది కూడా ఈ హనుమత్ శాబర విద్య. మీరు స్వయంగా సాధన చేసినప్పుడు అది అమితమైన శక్తిని ఇస్తుంది. అది మీకు అర్థం కాక అంటే కొంతమంది చేయలేకపోతుంటారు. అంటే చేయగలుగుతారు, ప్రతి ఒక్కరు చేయాలని ఉంటుంది. చేయలేకపోవడానికి ఏంటంటే కొంచెం బ్రహ్మచర్యంగా ఉండలేకపోవటం వల్ల కారణం అని నాకైతే అర్థమవుతుంది కొంతమందికి గమనించినప్పుడు. సో మీరు అలా చేయలేని పక్షంలో కూడా చెప్పిన విధంగా మీకు 11 రోజులు కుదిరిన పక్షంలో 7 రోజులు అంటే మంగళవారం నుంచి మంగళవారం లేదా శనివారం నుంచి మీరు శనివారం కనుక మీరు స్టార్ట్ చేసుకోండి. అంటే ఈ మూర్తులు ఏవైతే ఉన్నాయో ఈ 11 రోజులు ఈ పీఠం ఇలాగే ఉంచవలసి ఉంటుంది. తర్వాత తిరిగి మీరు అంటే స్వామివారిని పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పేటప్పుడు క్షమాపణ చెప్పుకొని స్వామివారిని మీరు క్షమాపణ కోరుతూ కనుక మీరు ఉద్వాసం చెప్పి నమస్కారం చేసుకొని పొంగలి కార్యక్రమం ఏదైతే ఉంటుందో అంటే పొంగలి కానీ పాయసం కానీ క్షీరాన్నం అది మీరు సమర్పించేసి స్వామివారికి మీరు ఉద్వాసం చెప్పుకొని తీయవలసి ఉంటుంది. తీసేటప్పుడు సేమ్ ఈ ప్రమిదలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి మీరు పక్కన పెట్టేసుకొని స్వామివారి రూపం ఏదైతే ఉంటుందో దీన్ని మాత్రం ఇదే వస్త్రంలో మీరు మూటగట్టి మనం ఇంట్లో మీరు రక్షగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అది స్వామివారి అనుగ్రహం. మూట కట్టేసి మీరు పూజా మందిరంలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇది మీకు సంవత్సరానికి ఒక సాధన, అంటే ఒక్కసారి మీరు సాధన చేసుకోగలిగితే కనుక హనుమదు రక్షణ అనేది మీకు కలుగుతుంది. అంటే సంవత్సరానికి 10 రోజులని కాదు, ఒకసారి మంత్రాన్ని సిద్ధి చేసుకున్న తర్వాత తిరిగి మీరు చేసుకోవాలి అంటే కనుక ఒక 2000 కనుక మీరు అంటే స్వామివారిని ఆవాహన చేసి ఒకే రోజు మీరు ఒక 2000 మీరు సాధన చేసుకొని 2000 మంత్ర జపం చేసి దారదత్తం చేయగలిగితే కనుక మళ్ళీ తిరిగి మీకు సంవత్సరం వరకు స్వామివారి రక్షణ అనేది కలుగుతుంది. ఇది చాలా అత్యుత్తమ విధానము శాబర విద్యల్లో. శాబర మంత్రాలకు సాధారణంగా మూర్తులు కూడా పెట్టుకోరండి. వాళ్ళు ఎక్కడ ఉంటే కనుక దేవత అక్కడ ఉంటుంది. అది శాబర విద్యలో ఒక విధానం. అది వాళ్ళు మంత్రాన్ని మాత్రమే అనుష్ఠానం చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పీఠం కానీ ఏదైనా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు చేసుకుంటారు, లేదా బయట గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి మంత్రమే దేవతా స్వరూపంగా ఉంటుంది శాబర విద్యలో. అది ఒక విధానం. అది సంవత్సరానికి ఒకసారి సరిపోతుంది. తర్వాత మీరు తిరిగి అంటే నదిలో కానీ మీరు వదిలి మళ్ళీ తిరిగి సేమ్ అదేవిధంగా స్వామివారిని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే స్వామివారికి అభిషేకాలు అనేది మీరు చేసుకొని కనుక తీసుకొని రావడం అనేది ఉత్తమమైన మార్గం. సాధారణంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరు అంటే సాధారణ కొంతమంది వెళ్తున్నారు గురువుల దగ్గరికి వెళ్ళి కొన్ని లక్షల రూపాయలు అవి ఖర్చు పెడుతున్నారు. వాటికంటే కూడా అత్యుత్తమమైన మార్గం ఏంటంటే మీకు దగ్గరలో ఉన్న లేదా ఊరు చివర ఉన్నా కానీ అమ్మవారు కానీ లేకపోతే hanuman మూర్తి కానీ ఎవరైనా సరే దేవత ఉంటే కనుక వారికి అభిషేకాది కార్యక్రమాలు చేయండి. అభిషేక కార్యక్రమాలు మీ శక్తి కొలది అభిషేకం చేసి స్వామివారికి కానీ దేవత కానీ మీరు బట్టలు అవి పెట్టి వస్త్రాలంకరణ చేసుకొని మీ స్వహస్తాలతోటి మీరు వండిన నైవేద్యం ఏదైతే ఉంటుందో ఆ నైవేద్యం స్వామివారికి చెల్లించి మీరు ఇంటికి రాగలిగితే కనుక మీకు కొన్ని సమస్యలకు సంబంధించి పరిష్కారం అనేది దేవత స్వప్న విధానంలో కూడా చెప్పే అవకాశం ఉంది. సో కనీసం మీరు 3 నెలలకైనా 6 నెలలకైనా ఒకసారి ఆ దగ్గరలో ఉన్న అంటే ఊరు బయట కానీ లేకపోతే ఎక్కడ ఉన్నా సరే అలాంటి దేవతలను మీరు అర్చన చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో అనేది ఒకసారి ఇలా చేయటం అనేది చాలా అత్యుత్తమమైన మార్గం. మీకు దేవతానుగ్రహం అనేది కలగటానికి ఇది ఒక మార్గము. అంటే ఏ దిక్కు లేనప్పుడు మాత్రము ఇలాంటి మీకు సాధన చేసినప్పుడు మాత్రము ఖచ్చితంగా మీకు ఒక దేవత అనేది రక్షణ కలుగుతుంది, బుద్ధిని ప్రేరేపించగలుగుతుంది. ఆ దేవత రక్షణ అనుగ్రహంతో, దేవత అనుగ్రహంతో కొన్ని సమస్యలకు కానీ కొన్నిటికి మీకు సమాధానాలు కానీ పరిష్కారం అవుతాయి. బయట మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు అంటే కొంతమందికి సాధారణంగా ఏంటంటే మామూలుగా చెప్తే సరిపోదు, వాళ్ళ దృష్టిలో కొంతమందికి ఎలా ఉంటుందంటే గురువు అంటే ఒక 10 మంది జనాలు లేదా ఒక కార్లు వెనకమాల హంగామా ఇలాంటిది ఏం లేదండి. గురువుకి అనుష్ఠానానికి అసలు సంబంధం ఏం లేదు. అనుష్ఠానం చేసిన వాడు జ్ఞానంతో కలిగి ఉంటాడు, వాడు ఎలా ఉండాలో వాడికి పూర్తిగా తెలుసు. గుప్తంగానే ఉంటారు వీళ్ళేమి మీకు బయటకు వచ్చి వేరే విధంగా అనేది చేయరు. ఎందుకంటే దేవతను కోల్పోతారన్న బాధ వాళ్ళకు తెలుసు కాబట్టి ఆ దేవతకు దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళు మీరు ఎవరైనా ఉన్నా కానీ మీరు అలాంటి వాళ్ళ దగ్గరైనా మీరు సాధన చేసుకుని ఓ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవచ్చు. ఇక్కడ వాడిన పూజా సామాగ్రి ఏదైతే ఉన్నదో ఇవి మీరు గణపతిని కానీ ఈ 11 రోజులు ఉద్వాసం చెప్పిన తర్వాత తిరిగి మీరు నదీ జలాల్లో కానీ లేదా మీరు చెట్టు మొదట్లో కానీ ఎవరో తొక్కని ప్లేస్లో కానీ లేదా బావి ఉంటే కనుక మనం బావిలో అయినా మీరు వేసుకోవచ్చు అండి. ఇక్కడ మీరు వాడిన ప్రమిదలు ఏవైతే ఉన్నాయో ఇవి మళ్ళీ వేరే పూజకి పనికిరావు. సో మీరు వీటిని నదిలో కానీ మీరు ఎక్కడన్నా కానీ మీరు వదిలివేయండి. దీన్ని మళ్ళీ వీటిని పూజకు వాడటం అనేది కూడా ఎప్పుడు కూడా చేయమాకండి. ఒకసారి ఆవాహన జరిగి చేసుకున్న తర్వాత వాటిని పీఠము కానీ ఏదైనా కానీ భావించినప్పుడు వాటిని మళ్ళీ తిరిగి మీరు వాడమాకండి. మళ్ళీ తిరిగి కొత్తవి మీరు వాడుకొని దేవతను ఆవాహన చేసుకోండి, మీకు శుభం కలుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ప్రతిరోజు కూడా అంటే ఉదయం ఇప్పుడు 11 రోజులు మీరు సమయం ఉన్న వాళ్ళు, నేను చేయదలుచుకున్న వాళ్ళు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా మొదట గణపతిని నమస్కారం చేసుకుని తర్వాత గురువు దగ్గర గురువుకు నమస్కారం చేసుకుని గురువు దగ్గర అనుమతి తీసుకుని దేవతను మీరు ఆరాధించవలసి ఉంటుంది. ఇక్కడ మీరు చెప్పింది గుర్తుపెట్టుకుని గురువు దగ్గర అనుమతి తీసుకుని మీరు చేయవలసి ఉంటుంది. ప్రాణప్రతిష్ఠాది కార్యక్రమాల్లో చెప్పేటప్పుడు మాత్రం శ్రీ మహాగణాధిపతి దేవత, శ్రీ గురుదేవత సహిత శ్రీ హనుమద్మూర్తిగా మీరు ప్రాణప్రతిష్ఠ చేసుకుని మీరు చేయవలసి ఉంటుంది. ఉద్వాసన అనేది మీరు 11 రోజులు పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత క్షమాపణ చెప్పుకొని మీరు శ్రీ మహాగణాధిపతి దేవత, శ్రీ గురుదేవత సహిత శ్రీ హనుమద్మూర్తి, శ్రీ hanuman దేవత, మీకు ఏదైతే ఉన్నదో ఆ మూర్తి, ఆ మూర్తి స్వరూపంగా మీరు చెప్పుకొని ఉద్వాసం చెప్పుకొని మీరు తిరిగి వీటిని ఇందాక చెప్పిన విధంగా మూటగట్టి వీటిని తిరిగి సామాగ్రి ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా మీరు నదీ జలాల్లో కానీ లేదా కాలువలో కానీ మీరు వదిలివేయండి. ఇది మళ్ళీ తిరిగి వేరే పూజకు మీరు వాడటానికి పనికిరావు. ఈ విధంగా మీరు చేసుకున్న వాళ్ళు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుని పంచోపచార పూజ స్వామికి నైవేద్యం చేసి మీరు జపానికి ఉపక్రమించవలసి ఉంటుంది. గృహస్థులకి సమయం కుదరని వాళ్ళు మాత్రము ఉదయము కనీసం 3 మాలలన్నా మీరు జపం చేయండి. రాత్రికి అంటే సాయంత్రం కానీ మీరు వచ్చిన తర్వాత ఒక సమయం పెట్టుకొని ఈ 9 రోజులు మీరు అదే సమయంలో మీరు చేయవలసి ఉంటుంది, ఒక కొంచెం 5-10 నిమిషాలు గ్యాప్తో. అలా కాకుండా మీరు ఒకసారి రాత్రి 8ంటికి స్టార్ట్ చేసి మళ్ళీ తర్వాత రాత్రి 10ంటికి ఇలా మళ్ళీ రెండో రోజు 10ంటికి ఇలా పెట్టవద్దు. ఒక సమయం అనేది మీరు నిర్ణయం చేసుకుని ఆ సమయంలో మీరు స్టార్ట్ చేసుకోవటం ఉత్తమం. ఇది 9 రోజులు. రానున్న మీకు దసరా నవరాత్రులు ఉన్నవి. ఆ నవరాత్రుల్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. పర్వదినము సిద్ధి సమయం కూడా దసరా నవరాత్రులు. మీరు ఆ సమయంలో సాధకులు ఎవరైనా ఉంటే కనుక అవి మీరు చూసుకొని ఆ సమయాల్లో మీరు అనుష్ఠానం చేసుకోండి. అంటే వేరే ప్రాబ్లమ్స్ కానీ వీటికి సంబంధించినవి ఎలాగా అంటే మంత్రాన్ని ఉపయోగించే విధానం ఎలాగా అనేది కూడా నేను మీకు తదుపరి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రథమంగా ఈ మంత్రాన్ని మీరు అనుష్ఠానం చేసేటప్పుడు సాధారణంగా హనుమద్ అనుగ్రహం కలిగినప్పుడు కానీ భూతప్రేత బాధలు కానీ ఈ కార్య విఘ్నాలు ఇలాంటివి చాలా వరకు దోషాలు అనేవి నిర్మూలించబడతాయి. ఇంట్లో సాధారణంగా చెప్తుంటారు కదా, ఈ నెగిటివ్ ఎనర్జీ కానీ దానికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటేనే ఆటోమేటిక్గా వే ఆఫ్ థింకింగ్ అనేది పూర్తిగా వేరే విధంగా వెళ్తుంది, అసహనంగా ఉంటారు. సో అలాంటివి కూడా జాడ్యం, బుద్ధి జాడ్యం ఏదైతే ఉంటుందో అది కూడా పూర్తిగా పోతుంది. ఇప్పుడు చెప్పిన విధానాన్ని మళ్ళీ ఒక్కసారి మీకు పునరావృతం చేద్దాము. ముందుగా మీరు తీసుకున్న ఈ మంత్రాన్ని గురుమంత్రంతో సంపుటి చేసుకొని తక్కువలో తక్కువగా 3 మాలలన్నా మీరు జపం చేసుకోండి. ఇంటిలో అంటూ మైలలు ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకొని దగ్గరలో ఉన్నా కానీ మీరు స్వయంగా అంటే మీ స్వహస్తాలతో కనుక స్వామివారికి అభిషేకాలు కార్యక్రమాలు చేసుకొని ఒక నారికేలం అంటే కొబ్బరికాయకి మీరు సింధూరం పట్టించి కళ్ళు నోరు నామం కనుక మీరు పెట్టుకొని స్వామివారికి మీరు స్వామివారిని తాకిచ్చి గుండెల కాడ ఒక 21 సార్లు ఆ మంత్రాన్ని చదువుతూ ఆ స్వామివారిని రక్షణ కోరుతూ స్వామివారికి చెప్పి పూజా కార్యక్రమం చేస్తున్నాము రక్షించమని చెప్పి మీరు తీసుకుని ఇంటికి వచ్చి ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఎలా ప్రతిష్ఠ చేసుకోవాలో కూడా ఇందాక మీకు చెప్పాను. అదేవిధంగా జస్ట్ ఇప్పుడు మీకు ఫొటోస్ వస్తుంటాయి, అదేవిధంగా మీరు పెట్టుకోండి. స్వామివారికి కుడిపక్క గణపతి, ఎడం పక్క వచ్చేసరికి గురువు గారిని మీరు పెట్టుకొని మీరు సాధన ప్రారంభించవలసి ఉంటుంది. 10,000 అంటే 10,000 అనేది మీరు సిద్ధికి మీరు కంప్లీట్ చేసుకోవాల్సింది. సమస్యలు అధికంగా ఉన్నవాళ్ళు పూర్ణ సిద్ధికి మంత్రాన్ని పూర్తిగా అనుష్ఠానం చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు 21 రోజులు అనేది మీరు ప్రయత్నం చేయండి, మీకు ఫలితం అనేది మీకు కలుగుతుంది. ఇందాక మీకు చెప్పిన విధంగా మూడో రోజు కాడి నుంచి స్టార్ట్ అవుతుంది. 3 లేదా 5వ రోజు కాడి నుంచి నైట్ స్వప్నంలో భయపడటం కానీ కొంచెం కొన్ని కొన్ని ఇలాంటివి జరుగుతుంటాయి. అది మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అది స్వామివారు వచ్చేటప్పుడు మాత్రమే జరిగేది. స్వామివారి రక్షణ కోరేటప్పుడైనా, ఆయన దగ్గరికి వచ్చినప్పుడైనా సరే, ఎప్పుడైనా ప్రతి మనిషికి సిక్స్త్ సెన్స్ అంటే బాడీ ఏదైతే ఉంటుందో సిక్స్త్ సెన్స్ అనేది అది పనిచేస్తూ ఉంటుంది. అది మనం తొందరగా రియాక్ట్ అవుతుంది. ఏదో జరుగుతుందన్న బాధలో భయంతో ఉంటారు. అట్లాంటిది ఏం లేదండి. స్వామివారిని చక్కగా నమస్కారం చేసుకోండి. మీకు 2-3 సార్లకి తర్వాత మీకు అలవాటైపోతుంది. స్వామివారి అనుగ్రహం కలిగింది అనేది కూడా మీకు అర్థమైపోతుంది. సో అలా మీరు ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్లు ఉన్న వాళ్ళు ఏదైనా కామెంట్లు పెడితే కనుక దానికి సంబంధించినంత వరకు, సాధనకు సంబంధించినంత వరకు నేను చెప్తాను, మీరు అది తెలుసుకోవచ్చు. ఇంకేమైనా అర్థం కాకపోతే కనుక మీరు, అంటే ఇప్పుడు చెప్పిన విధానంలో కొన్ని ఏమైనా అర్థం కాకపోతే కనుక మీరు పెట్టండి. అందులో మా సబ్స్క్రైబరు కిరణ్ ఉన్నాడు. అలా కాకుండా కొంచెం మంచిగా అడగండి. అంటే ఏ పువ్వు పెట్టాలి అంటే 11 సార్లు 21 సార్లు కాదండి. సాధారణంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే మంత్రం అనేది ప్రారంభ దశలో ఉన్నవాళ్ళు ఎక్కువగా అనేది మీరు చేయవలసి ఉంటుంది. మంత్రాన్ని చేసినప్పుడు కొంత తక్కువ సమయంలో మీకు దేవతానుగ్రహం అనేది కలుగుతుంది. ఇవి శాబర విద్యలు. తక్కువ చేసినప్పటికీ కూడా మీరు ఎక్కువ మననం చేయటం వల్ల మీకు శక్తి పెరుగుతుంది తప్ప వేరేది నష్టమైతే ఏం కాదు. కాబట్టి మీరు స్మరణ చేస్తూ ఉండండి. అంటే స్నానం చేస్తూ ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు స్నానం చేస్తుంటారు కాబట్టి ఎప్పుడైనా స్వామివారిని తలుచుకునేటప్పుడైనా సరే మీరు మంత్రాన్ని స్మరణ చేసుకోవచ్చు, లేదా స్వామివారి నామాన్నైనా మీరు స్మరణ చేసుకోవచ్చు. ఇలా జరుగుతున్న కొంతకాలానికి మీకు ఆ శక్తి ఏదైతే ఉంటుందో మీకు అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. మీరు అంటే ఒక సాధకుడు స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. సో అలాంటి వాళ్ళని ఈ సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇట్లాంటివి అయితే వాళ్ళని ఏం చేయవు. సో ఇది మీరు గమనించి స్వయం సాధన లేదా హనుమద్ విద్యని సాధన చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా, లేదు మీరు టీవీల్లో కానీ మామూలుగా వేరే చోట ఎవరో చెప్పింది కాకుండా ఇది నేను పూర్తి అనుభవంగా పూర్వకంగా నేను చెప్పింది, అది నేను ఆల్రెడీ చేసింది, చేస్తున్న మంత్రమే అది. నా ఉన్న వాటిలో ఇది ఒక హనుమద్ మంత్రము, శాబర విద్యకు సంబంధించిన వాటిలో ఇది మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. మీకు రిజల్ట్ అనేది పూర్తిగా ఉంటుంది. సాధన చేయవలసిన వాళ్ళు చాలా ఎవరన్నా ఉన్నవాళ్ళు అయితే కనుక మీరు తప్పకుండా సాధన చేయండి. పూర్తిగా సంపూర్ణంగా మీకు ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అందరికీ నమస్కారం.